మీనరాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. వక్రించిన శనేశ్వరుడు కొంత ఆ ఏలినాటి శని ప్రభావం ఆ తీవ్రతను తగ్గించి వేస్తూ ఉంటే, కుజుడు తృతీయంలో పూర్తిగా అనుకూలంగా ఉన్నారు. అలాగే ఈ వారంలో పంచమ స్థానంలో శుక్రుడు కానీ, షష్ఠ స్థానమందు బుధుడు కానీ, అలాగే చంద్రబలం కానీ ఇవన్నీ కూడా మీనరాశి వారికి చాలా అనుకూలించేటువంటి గ్రహాలుగా చెప్పవచ్చును. ప్రత్యేకించి ఈ వారంలో మానసిక ప్రశాంతత ఉంటుంది. నచ్చినటువంటి ప్రాంతాల్ని సందర్శనం చేయగలుగుతారు, నచ్చినటువంటి వ్యక్తులతో మాట్లాడగలుగుతారు, నచ్చినటువంటి ఆహార పదార్థాలను భుజించగలుగుతారు, నచ్చినటువంటి వృత్తి ఉద్యోగాలలో ముందుకు సాగగలుగుతారు. లేదా మీకుండేటువంటి వృత్తి ఉద్యోగాల్లో మీకు నచ్చినటువంటి సమయాల్లో నచ్చినటువంటి విధానంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అంతేకాక చాలా కాలం తర్వాత మిత్రుల్ని, సన్నిహితుల్ని కలవగలుగుతారు. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా క్రియాశీలకమైనటువంటి మార్పులు ఉన్నాయి. అలాగే మీకంటూ ఒక నిబద్ధత, మీకంటూ ఒక క్రమశిక్షణ ఏర్పాటు చేసుకుని ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనాన్ని గడపాలి అనేటువంటి సంకల్పంతో ముందుకు సాగుతూ ఉంటారు. ఎవరి యొక్క ప్రోత్సాహము ఉండదు, ఎవరి యొక్క సహాయ సహకారాలు కూడా ఉండవు. కేవలం మీ యొక్క ఆత్మవిశ్వాసము, మీ యొక్క స్థైర్యాన్ని, మీ బలాన్ని మీరు నమ్ముకు ముందుకు వెళ్ళడం ద్వారా మంచి ఫలితాన్ని సాధించగలుగుతారు. ఈ గ్రహస్థితి ఆర్థికంగా ఉన్నటువంటి ప్రభావాన్ని చూస్తే ఆర్థికంగా స్థితిగతులు సాధారణంగానే ఉన్నాయి. కావలసినటువంటి ధనం సకాలంలో మీ చేతికి అందుతుంది. అలాగే మీకు అది ఉపయోగపడుతూ ఉంటుంది. అంతేకాక ఆరోగ్య పరిస్థితులు సైతం మిశ్రమంగా గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉన్నది. వైద్య విద్య, అలాగే పోటీ పరీక్షలు, మౌఖిక పరీక్షల్లో విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఈ వారంలో లబ్ధి పొందుతారు. ఉద్యోగంలో పదోన్నతులు, వ్యాపార పరంగా ఉన్నతమైనటువంటి లాభాన్ని ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. స్త్రీలకి ఈ గ్రహస్థితి ప్రత్యేకించి మానసిక ప్రశాంతతని ఇస్తుంది. కోరుకున్నటువంటి శరీరం, కోరుకున్నటువంటి వర్చస్సు, కోరుకున్నటువంటి శరీరాకృతి వ్యాయామాల పరంగా కానివ్వండి, లేకపోతే మీరు కోరుకున్నటువంటి విధంగా మీరు తెల్లవారుజామున ఇన్ని గంటలకు లేవాలి, ఇలా ఉండాలి, ఈ ప్రణాళికాబద్ధమైన జీవనాన్ని గడపాలి అని ఏవైతే మీరు నిర్ణయాన్ని తీసుకుంటారు అవన్నీ కూడా చక్కగా ముందుకు సాగుతూ చక్కటి ఆరోగ్యము, చక్కటి జీవన విధానము, నడవడిక, క్రమశిక్షణతోటి స్త్రీలు ముందుకు సాగడానికి ఈ గ్రహస్థితి సహకరిస్తుంది. మీనరాశి వారి వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము తెలుపు. స్వస్తి.